25 చివరి రోజు గాంధీ భవన్లో అప్లికేషన్లు ఇవ్వడానికి చాలా మంది నాయకులు వచ్చారు, కార్యకర్తలు. ఇక్కడ జనసంద్రంగా మారింది గాంధీ భవన్. ఇప్పుడు మనతో పాటు TPCC legal cell vice chairman, high court advocate Kampalli Udayakanth గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం నరేష్, చెప్పండి.
సార్, మీరు కూడా Bellampalli నుంచేనా పోటీ? మళ్ళీ ఈసారి
Bellampalli నుంచైనా మళ్ళీ పోటీ కాదు, Bellampalli నుంచి ఇది మొదటిసారి పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయి. ఇదివరకు కూడా నా అప్లికేషన్ నేను 2014లో ఇవ్వడం జరిగింది, 2018లో కూడా ఇవ్వడం జరిగింది. 2014లో అంతంత మాత్రమే నా ప్రయత్నం. దాని తర్వాత 2018లో చాలా కూడా కష్టపడినాను, Bellampalli నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినాను. కాకపోతే దురదృష్టవశాత్తు అప్పుడు సిపిఐకి అలయన్స్ ఉండడం, ఈ అలయన్స్ ఉన్న తర్వాత సిపిఐకి టికెట్ ఇవ్వడం జరిగింది నరేష్. తద్వారా నా యొక్క ప్రయత్నాన్ని విరమించుకున్నాను. కాంగ్రెస్ పార్టీ అలయన్స్కి సపోర్ట్గా సిపిఐకి మద్దతు ఇచ్చేసి నేను నా యొక్క అప్లికేషన్ అప్పుడు ఇండిపెండెంట్గా నేను నామినేషన్ చేసిన విత్డ్రా చేసుకోవడం జరిగింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశం అనుకో. కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో, ప్రజలకు నాపై ఉన్న విశ్వాసము, జనాదరణ, Bellampalli ప్రజలు నా మీద చూపుతున్న ఒక విశ్వాసం, నమ్మకం, దాని రీత్యా నేను ఈరోజు మళ్ళీ కూడా నా యొక్క అప్లికేషన్ Bellampalli కాన్స్టిట్యున్సీ నుంచి నా క్యాండిడేచర్ని ఖరారు చేయమని చెప్పి పిసిసి అధ్యక్షులు revanth reddy గారికి ఈరోజు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఏఐసిసి కూడా స్క్రూటినీ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము సపరేట్ అయిన తర్వాత ఏ సంకల్పంతో, ఏ లక్ష్యంతో తెలంగాణను సోనియా గాంధీ గారు ఇచ్చినారు అవన్నీ కూడా నీరు గారిపోవడము, తద్వారా కాంగ్రెస్తోనే తెలంగాణ ఒక లక్ష్య సాధన సాధ్యమని చెప్పేసి ఒక ఆలోచనతోని ప్రజలు నిర్ణయం తీసుకొని వారి యొక్క తీర్పు తీర్చనున్నారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఈరోజు సుమారుగా 700-800 అప్లికేషన్స్ ఈరోజు దాకా కూడా దాఖలైనట్టుగా మనము ఒక రిపోర్ట్ ఉంది, ఎగ్జాక్ట్ నెంబర్ నాకు తెలియదు. సో కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అండ్ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి రుణము తీర్చుకునే సమయం తెలంగాణ ప్రజలకు ఆసనమైందని చెప్పి నేను భావిస్తాను నరేష్.
గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఈసారి కనుక మీకు Bellampalli నుంచి టికెట్ ఖరారు అయితే పోటీ ఈజీనా? ఎందుకంటే అక్కడ మళ్ళీ mla durgam chinnaiahకే అంటే ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ, ఎన్ని మహిళలు ఆమె ఢిల్లీ వరకు వెళ్ళి పోరాటం చేసినా కూడా మళ్ళీ ఆయనకి టికెట్ ఇచ్చారు. ఏముంటుంది మీకు ఈజీ అవుతుంది అనుకుంటే సార్?
నరేష్, ఒక విషయము, ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద వస్తున్న ఆరోపణలు ఈరోజు అంటే నోటితో కూడా ఉచ్చరించలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేల వ్యవహారాల శైలి ఉంది. కాబట్టి వీళ్ళను ఎంకరేజ్ చేస్తూ ఈరోజు కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కూడా చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఇటువంటి ఎమ్మెల్యేలను, ఇటువంటి అభ్యర్థులను ఖరారు చేసి పంపించడం అంటే వాళ్ళు చేస్తున్న అరాచకాలని ఈయనే అటాచ్ చేసినట్టుగా, అంటే మీరు ఎంతన్నా చేసుకొని పోండి, ఏదున్నా నేనున్నా నేను చూసుకుంటాను, మీకేం కాదు, మీ మీద ఎటువంటి ఆరోపణలు వచ్చినా పర్వాలేదు, మీపై ఎటువంటి ఎఫ్ఐఆర్లు కావు, ఏ కోర్టులు ఏ న్యాయస్థానాలు కూడా మీ మీద చర్య తీసుకోవు, మీ అరాచకాలు కొనసాగించండి అని చెప్పేసి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి పంపించినట్టుగా ఈరోజు 117 మంది 15 మంది 115 మంది ఎమ్మెల్యే అభ్యర్థులను డిక్లేర్ చేసి పంపించడం. అందులో కొందరు అంటే మీరు అన్నట్లుగా ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా కొంచెం దుర్మార్గ శైలిని వ్యవహరిస్తున్న వాళ్ళను కూడా ఈరోజు అభ్యర్థులుగా ఖరారు చేసి పంపించడము తెలంగాణ రాష్ట్రం సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఒక కేసీఆర్ తీర్పు ఉందని చెప్పేసి నిర్ణయం ఉందని చెప్పి భావించాల్సి.
సేజల్ మళ్ళీ ఒక వీడియో కూడా రిలీజ్ చేసినట్టుంది.
ఎప్పుడైతే దుర్గం చిన్నయ్యకు టికెట్ ఖరారు అయిందని చెప్పి చెప్పిన తర్వాత సేజల్ తను మాట్లాడుతూ తనకు జరిగిన అన్యాయానికి ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు, నాకు న్యాయం కావాలి, ప్రతి చోట నాకు న్యాయం కావాలని చెప్పి పోరాటం చేస్తుంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా తను ప్రాధేయపడతా ఉన్నది, నాకు న్యాయం చేయండి, దుర్గం చిన్నయ్య మీద ఎఫ్ఐఆర్ చేయండి, తనను అరెస్ట్ చేయాలి, నేను ఒక మహిళని కాదు, నాకులాగా ఎంతో మంది కూడా ఆయన ద్వారా అన్యాయం అయిపోయిన వాళ్ళు బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సో కాబట్టి ఇది ఆరోపణ కాదు, నాపై ఏదైతే అన్యాయం జరిగిందో దానికి నేను న్యాయం కోరుతూ బయటకు వచ్చినాను. కానీ ప్రభుత్వం ఒక బలం చూసుకొని తన యొక్క అరాచకాలు ఇంకా కూడా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి తను కూడా ఒక మాట చెప్పడం జరిగింది, దుర్గం చిన్నయ్యను ఓడగొట్టడానికి అవసరమైతే నేను గల్లీ గల్లీకి, నేను గడప గడపకి వెళ్ళొచ్చి తన యొక్క వ్యవహార శైలిని నేను ప్రజలకు తెలియజేస్తాను, తనని ఓడగొట్టడమే నా లక్ష్యం అని చెప్పేసి సేజల్ మాట్లాడుతున్నాయి వీడియోలు నేను చూడడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఆయనకు మళ్ళీ టికెట్ ఇవ్వడము మీరు అడిగినట్లుగా సరే, ఏదైనా ఒక సమయం ఆసనం కావాలి, తన యొక్క అరాచకానికి ఒక అంత ముగించే సమయం ఆసనం అయిందని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి Bellampalli కి మంచి రోజులు రానున్నాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. భగవంతుని దయతో ఒకవేళ నిజంగానే ప్రజల సంకల్పం బలంగా ఉండి ఒకవేళ టికెట్ నాకు వచ్చి ప్రజలు నన్ను గెలిపించుకుంటారని నమ్మకం నాకుంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒకవేళ నేను గత ఎన్నికల్లో చేసిన కృషిని గుర్తించి కానీ, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీకి నేను చేసిన సేవలను గుర్తించి కానీ, రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీకి నేను లాయల్గా నేను కట్టుబడి ఉంటానని ఒక విశ్వాసం, నమ్మకం నా పట్ల ఉంటే ఖచ్చితంగా నాకు టికెట్ ఇస్తారని భావిస్తా ఉన్నాను. ఎంతో మంది నాయకులు వివిధ పార్టీల నుంచి 5-6 సార్లు పార్టీలు మారి కూడా ఈరోజు ధనం ఉంది, డబ్బు ఉంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నది, కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఉందని ఒక ఆలోచనతోని పార్టీలోకి రావడము, టికెట్లు అడగడము, మళ్ళీ గెలిచిన తర్వాత ఉంటారో పోతున్న ఒక నమ్మకం కూడా లేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయమని చెప్పి అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళలో కూడా కొందరు ఉన్నారు. ఇటువంటి వాళ్ళకు నిజంగానే మళ్ళీ టికెట్లు ఇచ్చి సీట్లు ఇస్తే గెలిచేసి పార్టీలో ఉంటారా, లేదంటే కనుక వీళ్ళతో పాటు ఇంకొక 10 మంది ఎమ్మెల్యేలను రాష్ట్ర వ్యాప్తంగా చేసుకొని ఇంకొక పార్టీలోకి వెళ్ళేసి వేరే ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా అన్నది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆలోచించి ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు ఇటువంటి విషయాలలో తన యొక్క దృష్టి సాధించేసి సమర్థమైన నాయకులకు టికెట్లు ఇస్తారు. మోసం చేసే వాళ్లకు, పార్టీలు మారే వాళ్లకు, అవకాశవాదులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా దూరం పెట్టే విధంగా, ఒకవేళ పార్టీలకు వచ్చినప్పుడు కూడా వాళ్ళ సేవలు తీసుకున్నప్పుడు కూడా ఇటువంటి సముచితమైన స్థానాన్ని ఇవ్వాల్సిన పరిస్థితిలో కానీ, లేదంటే కనుక అభ్యర్థిత్వం ఖరారు చేసేటప్పుడు కానీ రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా పూర్తి వ్యవహారాలు అంటే విచారణ చేసి వాళ్ళ యొక్క రిపోర్ట్స్ తీసుకొని పార్టీకి లాయల్గా ఉండేసి ప్రజలతో మమేకమయ్యి గెలిచినా కూడా పార్టీతో ఉండే విధంగానే ఉండే వాళ్ళను నిర్ణయించి పంపిస్తారని ఒక పూర్తి విశ్వాసం, నమ్మకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద, ఏఐసిసి అధ్యక్షుల మీద, మల్లికార్జున ఖర్గే గారి మీద, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారి మీద నాకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
టికెట్ ఖరారైన తర్వాత మీరు ఏ ఎజెండాతో ముందుకు వెళ్తారు Bellampalli నియోజకవర్గంలో?
నరేష్, ఒక్క విషయం చెప్తున్నాను. ఎజెండాలు చాలామంది చాలా చెప్తా ఉన్నారు. నేను చూస్తున్న పరిస్థితులు, గమనిస్తున్న పరిస్థితులు, యువత కనీసం ఉద్యోగం లేని పరిస్థితులలో ఎంతో మంది ఉన్నారు. తర్వాత మెడికల్ ఎయిడ్ దొరకని వాళ్ళు, ఈ రోజు నిన్న నేను ఈ రోజు అనుకుంటా ఆదిలాబాద్ జిల్లాలో ఏదో చోట ఒక మహిళ రోడ్డు మీద ప్రసవం అయిందని చెప్పేసి హాస్పిటల్స్ లేని పరిస్థితి ఉంది. కనీసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద కొన్ని ఇండస్ట్రీస్ లేకపోతే ఒక బిజినెస్ వ్యాపారాలు పెట్టుకోవడానికి కనీసం సోర్సెస్ కూడా లేవు. ఒక బస్ స్టాండ్ అనేది లేదు, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ సరిగా లేవు. బస్సులు ఉంటే ఆటోలు ఉండే, ఆటోలు ఉంటే బస్సులు లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి. నిజంగానే ఒక గర్భం ధరించేసి ఒక స్త్రీ ప్రసవానికి వెళ్ళాలన్నా కూడా హాస్పిటల్స్ నియర్ బై ప్లేస్లో లేవు. దారులలో డెలివరీలు అవుతున్న సందర్భాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాము. అండ్ భూముల విషయానికి వస్తే ఏవైతే ఇందిరాగాంధీ గారు అసైన్ చేసిన ల్యాండ్స్ అవన్నీ కూడా వెనక్కి తీసుకొని మళ్ళీ కూడా రీఅసైన్మెంట్ చేయడము, లేదంటే కనుక ల్యాండ్స్ ఎంక్రోచ్ చేసుకొని వాళ్ళకు సొంత లాభాల గురించి అని చెప్పి వాళ్ళను తక్కువ రేట్లో ఉన్న భూములను ఎక్కువ రేట్లో ఉన్న భూములను తక్కువ రేట్లకు తీసుకొని మళ్ళీ అది కార్పొరేట్ సంస్థలకు అమ్ముకోవడము, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకపరంగా కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి నరేష్. సో కాబట్టి అవన్నిటినీ ఆ ఇష్యూస్ అన్ని కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అంతకంటే వ్యక్తుల ఆలోచన, వ్యక్తిత్వాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఆలోచన విధి విధానాలు మార్చాల్సిన అవసరం ఉంది. నేనున్నాను అని ఒక భరోసాని నా నియోజకవర్గ ప్రజలకి, యువకులకి ఇవ్వాల్సిన ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దానికి సమయం ఆసనమైంది. సో కాబట్టి యువకులు, విద్యావంతులు వస్తే రాజకీయాలలో మార్పులు వస్తాయి. చట్టం తెలిసిన వాళ్ళు వస్తే చట్టసభలలో సరైన చట్టాలు వస్తాయి. సో కాబట్టి న్యాయం తెలిసిన విధంగా, ఒక న్యాయవాదిగా, న్యాయం తెలిసిన వ్యక్తిగా, చట్టాలు తెలిసిన వ్యక్తిగా, చట్టసభలలో చట్టాలు సరైన చట్టాలు రావాలంటే ఒక న్యాయవాదిగా నాకు అర్హత ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నిర్ణయించేసి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే, భగవంతుని అనుగ్రహం ఉంటే, నా నియోజకవర్గ ప్రజలు ఆదరించేసి ఓట్లేసి గెలిపిస్తే ఖచ్చితంగా మునుపెన్నడు లేని రీతిగా Bellampalli నియోజకవర్గ ప్రజలను కానీ Bellampalli నియోజకవర్గాన్ని కానీ తీర్చిదిద్దుతానన్న నమ్మకం, విశ్వాసం నాకుంది నరేష్. కాబట్టి ప్రజా తీర్పు, దైవ నిర్ణయం ఎట్లుంటుందో వేచి చూడాల్సి వస్తుంది.